Praise the Lord. Hallelujah. Good morning. ఈరోజు దేవుని వాగ్దానము యెషయా గ్రంథము నలభై మూడవ అధ్యాయము ఒకటవ వచనము. భయపడకుము, పేరు పెట్టి నిన్ను పిలిచి ఉన్నాను, నీవు నా సొత్తు. ఆమేన్. క్రీస్తునందు ప్రియులారా, దేవుడు ఇశ్రాయేలుతో అంటున్నాడు, భయపడకుము, పేరు పెట్టి నిన్ను పిలిచి ఉన్నాను, నీవు నా సొత్తు అని అంటున్నాడు. అవును, దేవుడు మనను పేరు పెట్టి పిలిచి ఉన్నాడు, మనము ఆయన సొత్తు. అందుచేత ఏమాత్రము కూడా భయపడాల్సిన అవసరం లేదు. యెషయా గ్రంథము నలభై నలభై ఒకటవ అధ్యాయము పదవ వచనం ప్రకారంగా, భయపడకుము, నేను నీ దేవుడినై ఉన్నాను, దిగులు పడకుము, నేను నిన్ను బలపరుతును, నీకు సహాయము చేయువాడను నేనే, నీతి అను నా దక్షిణ హస్తంతో నిన్ను ఆదుకొందును. అవును అని అంటున్నాడు. భయపడకుము, నేను నీ దేవుడను, దిగులు పడకుము, నిన్ను బలపరుస్తాను, నీకు సహాయం చేసేది నేనే, నీతి అనేటువంటి నా దక్షిణ హస్తంతో నిన్ను ఆదుకుంటానని అంటున్నాడు. కనుక పిల్లరా, మనము ఏమాత్రము కూడా భయపడక ఆయన యందు విశ్వసించాలి. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి వర్ధిల్ల చేయును గాక. ఆమేన్.